తెలగ కులస్తులకు బీసీ రిజర్వేషన్లు కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 25న విజయనగరం జిల్లా కేంద్రంలో తెలగ జాతి ఆత్మ గౌరవ సభ నిర్వహిస్తున్నామని, ఈ సభను జయప్రదం చేయాలని తెలగ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు వల్లంట్ల వెంకటరామారావు పిలుపునిచ్చారు. జిల్లా కేంద్రం విజయనగరంలోని ప్రెస్ క్లబ్లో శుక్రవారం నాడు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పీవీఆర్ మాట్లాడుతూ తెలగ కులస్తులకు బీసీ రిజర్వేషన్లు ఇవ్వాలని కోరుతూ తాను ఇచ్చాపురం నుండి పాయకరావుపేట వరకు నిర్వహించిన పాదయాత్రను విజయవంతం చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మరే కులానికి లేనంతగా తెలగ కులస్తుల సంఖ్యాబలం ఉందన్నారు. ఏ రాజకీయ పార్టీ అయితే చట్టసభలో తెలగ కులస్తులకు బీసీ రిజర్వేషన్లు కల్పిస్తారో ఆ పార్టీకే రాబోవు ఎన్నికల్లో తమ ఓటు వేసి గెలిపించుకుంటామని పీవీఆర్ తెలిపారు. సమావేశంలో తెలగ కుల సంఘం నాయకులు, నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు పల్లంట్ల వెంకటరామారావు, పీవీఆర్. ఈరోజు ఉత్తరాంధ్రలో ఉన్న తెలగ కులస్తులు చాలా అవస్థలకు లోనవుతున్నారు. దాని ఫలితంగానే పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే 1962 వరకు కూడా మేము బీసీ జాబితాలో ఉండేవాళ్ళం. ఆ తర్వాత బీసీ నుంచి ఓసీకి మార్చారు. అప్పటి నుంచి మా పతనం మొదలైంది. దీని మూలంగా పిల్లలు 100కి 95 మార్కులు వచ్చినా సరే ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాగే నిరుద్యోగులు ఎంత టాలెంట్ ఉన్నా సరే వయోపరిమితి కారణంగా ఉద్యోగాలు రాక చాలా ఇబ్బంది పడుతూ మనస్తాపానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దీని ఫలితంగా తల్లిల కడుపు కోత వల్ల వచ్చింది ఒక తెలగ జాతి ఆత్మగౌరవ పాదయాత్ర చేయడం జరిగింది. గత నెల 28 నుంచి ఈ నెల 20 తేదీ వరకు సుమారు 24 రోజుల పాటు 668 కిలోమీటర్ల పాటు ఈ యొక్క మా యొక్క తెలగ కుటుంబ సభ్యులను కలుసుకుంటూ ఈ యొక్క పాదయాత్ర కొనసాగింది. ఈ పాదయాత్రలో మా కులస్తులు పడుతున్న ఇబ్బందులను చాలా చూసాం. ఈ పాదయాత్ర అనంతరం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక బహిరంగ సభని నిర్ణయించాం. ఈ నెల 25 తేదీ ఆదివారం నాడు మన విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం పోలీస్ స్టేషన్ ఆపోజిట్ ఎదుర్కొన్న ఒక గ్రౌండ్లో ఈ యొక్క బహిరంగ సభను ఏర్పాటు చేయడం జరిగింది మధ్యాహ్నం 3 గంటలకి. అందువలన ఈ యొక్క మీడియా ముఖంగా చెప్పదలసింది ఏంటంటే, తెలగ కులస్తులు ఎక్కడ ఉన్నా సరే ఈ యొక్క తెలగ జాతి ఆత్మగౌరవ సభకి వచ్చి మన యొక్క సంఖ్యాబలాన్ని అన్ని రాజకీయ పార్టీలు చూపించవలసిన బాధ్యత ప్రతి ఒక్క తెలగ జాతీయులపైన ఉన్నదని భావించి ఈ సభకు హాజరు కావాలని చెప్పేసి పత్రిముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము ఉత్తరాంధ్రలో సుమారు 10 లక్షల మంది జనాభా ఓటింగ్గానే ఉన్నాము. ఇక వలసపోయిన వాళ్ళైతే రాష్ట్రంలోనూ దేశంలోనూ వివిధ ప్రాంతాలకు వలసపోయిన సుమారు 30 లక్షల మంది ఉంటారు. అంటే వీరు పొట్ట చేతి పట్టుకుని వలస వెళ్ళిపోయారు. అందువలన మా యొక్క ఉత్తరాంధ్రలో మా యొక్క సంఖ్యాబలం, రాష్ట్రంలో మా యొక్క సంఖ్యాబలం చాలా ఎక్కువగా ఉంది. అందువలన రాజకీయ పార్టీ కంపల్సరీ ఆలోచించాలి మా యొక్క హక్కులు.